మా కుటుంబ సభ్యులు, మా ఆవిడ, మా వియ్యంకురాలు, మా కొడుకు, కోడలు, అదే మా అబ్బాయి, చిన్న అబ్బాయి ఈ కార్యక్రమం పెడుతుందని తెలుస్తూనే మా వియ్యంకురాలు ప్రథమ బహుమతిగా ఇరవై వేలు ఇచ్చారు కాబట్టి ఆమె ఒకసారి చప్పట్లు కొట్టి ఆశీర్వదిద్దాం మరి మరి కోరుకుంటూ ఉన్నాము. అయ్యా, వ్యాఖ్యాతగా మనము ఆ.
వసంత పంచమి రోజు ఇలాంటి కార్యక్రమాన్ని చేయడం అనేది నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం, గొప్ప విషయం కూడా. ఈ సందర్భంగా ఈ నిర్వాహకులకు మరియు విచ్చేసిన భజన బృందాలకు, భక్తులకు, మిత్రులకు, సన్నిహితులందరికీ కూడా స్వాగతం పలుకుతూ
ఈ సభలు తింటాడావా? తీసుకో, సభలే తీసుకో, నువ్వు పాటలు తీసుకో, సభలేది నువ్వన్నా చెప్పేలేదు సీనియర్, సభలు పాటలు పెట్టండి అని చెప్పాలా నువ్వు?
ఈరోజు ఉదయం నుండి ఎన్నో పూజలు పునస్కారాలు అన్ని జరిగి ఉంటాయి. మరి కార్యక్రమంలో భాగంగా తాళాల భజన పోటీల కార్యక్రమం కూడా నిర్వాహకులు నిర్వహిస్తూ ఉన్నారు. తాళాల భజన,
లైట్ వేయమని చెప్తాను.
భజన అంటూనే ఓ కీర్తన, ఓ పాట. ఇది ఏదో ఆషామాషిగా కేవలం కాలక్షేపం కోసం పాడుకునే పాట కాదు.
ముందుగా గ్రామాల్లో
పట్టుకోబా,
యువకులందరూ కూడా కష్టపడి తమకు తీరిక దొరుకుతూనే వాళ్ళు దేవుడి సమక్షంలో అందరూ గుమికూడి, మురళి అని కూడా పేరు, రాయలసీమలో గొప్ప హరిదాసు, వీరిని మన రవిశాస్త్రి గారు మరియు భూతపురి వెంకటరామరెడ్డి గారు కూడా సన్మానిస్తున్నారు. Thank you. తదుపరి కేశవులు గారిని, ఈయనకెన్నో కార్యక్రమాలకు ఈ న్యాయ నిర్ణేతగా వ్యవహరించి మంచి హార్మోనిస్టుగా పేరు తెచ్చుకున్న వ్యక్తి, వీరిని సన్మానిస్తున్నారు నిర్వాహకులు భూతూరి వెంకటరామరెడ్డి గారు. ఈ చలికి వెచ్చని దుప్పట్లుగా వారికి మారాలి కాబట్టి చప్పట్లు గట్టిగా అందిద్దాం. తదుపరి హార్మోనిస్ట్గా ఆయన ఎంతో ప్రఖ్యాతులు, ఎన్నో నాటకాలకు తన సంగీతం ద్వారా ఊపిరి పోసిన వ్యక్తి, ప్రొద్దుటూరులో ప్రముఖమైన వ్యక్తి, ప్రముఖ హార్మోనిస్ట్ కృష్ణమూర్తి గారిని సన్మానాన్ని అందుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. పూతూరు వెంకటరామరెడ్డి గారు మరియు రవిశాస్త్రి గారు సన్మానాన్ని అందజేస్తున్నారు. ఒక మంచి కళాకారునికి జరిగే సన్మానానికి మనవంతు మరి ఒక ఉపాధ్యాయుడుగా, ఒక ఎంఈ మండల విద్యాశాఖాధికారిగా పనిచేసి, ఒక నటుడిగా, ఒక మంచి వ్యాఖ్యాతగా, మంచి ఉపన్యాసకునిగా ఎంతో మంది హృదయాలను చూరగొన్న సుబ్బరాయుడు గారిని ఇప్పుడు మా వారు ఆహ్వానిస్తూ ఆహ్వానించి సన్మానిస్తున్నారు. వారికి భూతూరు వెంకటరామరెడ్డి గారు, రవిశాస్త్రి గారు సన్మానం అందజేస్తున్నారు.
తబలిస్ట్ గా ఎన్నో కార్యక్రమాల్లో ఆయన పాల్గొంటూ డోలక్ మాస్టర్ గా మంచి మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. అంతేకాదు, ఆయన ఈ రోజుకు జరిగే కార్యక్రమానికి తన వంతుగా కూడా సాయం చేయడానికి ముందు వచ్చారు. వారికి సన్మానం అందజేస్తున్నారు సార్. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందిద్దాం. వారు మూడు వేల రూపాయలు ఇప్పుడే స్టేజ్ మీద మరియు అందజేస్తున్నారు. వారి భక్తికి కూడా, వారి యొక్క చేదోడు కూడా మనం గట్టిగా చప్పట్లు ఇద్దామని మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. Thank you sir.
Master అండి, ఎవరు పిలిచినా అక్కడికి వెళ్తాడు. ఎంతసేపు వాయించగలుగుతాడు అంతే. అతను కూడా గొప్పతనం ఏమంటే అది నేను గమనించి మా మిత్రుడిగా భూషణ్ గారు నేను ఈ సన్మాన కార్యక్రమాన్ని ఆహ్వానించాను.
అభినందనలు సార్. మనిషి మెత్తగా కనపడిన డోలక్ మాత్రం చాలా ఘనంగా వాయిస్తారు ఆయన. తదుపరి భూతూరు వెంకటరామరెడ్డి గారు. ఏ కార్యక్రమం జరిగినా కూడా ఇదే కాదు, కళాపోషణలో ఆయన ముందు ఉండి అందరికీ తన సహకారాన్ని అందిస్తుంటారు. నాటక రంగానికి కూడా సేవ చేసిన వ్యక్తి ఆయన భూతూరు వెంకటరామరెడ్డి గారిని సన్మానించడం చాలా సముచితమని భావించిన
ఆమె పబ్లిసిటీ ఉండొచ్చు, కానీ ఇక్కడ మౌనం స్వామి దగ్గర మౌనం స్వామి గారు ఉన్నారండి. ఆయన నేను ఈ ప్రదేశానికి ఒకేసారి వచ్చాను, కానీ ఈ స్థల ప్రభావంతో నేను వెనకబడిపోయాను. ఈరోజు నేను ముందుకు పడిపోయాను. ఆయన ఎప్పుడో డెవలప్ అయ్యారు కాబట్టి దానికి వెంకటరామరెడ్డి గారు ఆ మౌన స్వామికి మహత్యాన్ని తెలుసుకొని ప్రతిరోజు ఎక్కడే వెళ్తా పారాయణ చేయాలో ఆయన వెంట పెట్టుకుని పోయి ఆ గురువుగా భావించుకొని కూర్చోబెట్టి వందలు వేలు లక్ష మొన్న చేశారు, పది లక్షల లలితాసహస్రనామం చేయించాడు, కోటి కోటి లలితాపారాయణ చేయించాడు. అందరితో అవుతుందా అండి? ధన్యవాదాలు.
ఇలాంటి మంచి మనసులో ఉన్న ఈ ప్రాంగణం నిజంగా పునీతమైంది. మరి కార్యక్రమాన్ని మొదలు పెట్టే ముందు మరో యువకుడు, కవి, రచయిత, తను గవర్నమెంట్ ఉద్యోగిగా ఉంటూనే కళాసేవలో తరిస్తూ అప్పటికప్పుడు ఇప్పుడు అడిగిన ఆ క్షణమే పాటలు రాయగల గొప్ప వ్యక్తి, సంగీతాన్ని కూడా సమకూర్చగల వ్యక్తి, నంది అవార్డు గ్రహీత బాలగంగాధర్ తిలక్ తిలక్ గారిని ఇప్పుడు నిర్వాహకులందరూ సన్మానిస్తున్నారు. మంచి ప్లేబ్యాక్ సింగర్, ఒకటేంటి ఆయనకు తెలియని కళ లేదు అని భావిస్తూ వారిని సన్మానిస్తున్నాం.
తదుపరి అంజలి గారు, వీరు ఆధ్యాత్మికవేత్త, భజన గురువు, పౌరాణిక నటి, అన్ని రంగాల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు గడించిన వ్యక్తి ఈమె. అంజలి గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. తదుపరి యోగి వేమన యూనివర్సిటీలో సంగీతం మాస్టర్గా ఉంటూ ఎందరో విద్యార్థుల భవిష్యత్తుకు బాట వేస్తున్న మ్యూజిక్ మాస్టర్ సుధాకర్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సుధాకర్ గారు.
లైటింగ్ ఉంది, ఈ లైట్
తదుపరి త్రిపుల్ ఐటీలో తన సేవలు అందిస్తూ సంగీత సేవలో తరిస్తున్న జ్యోతీశ్వర్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. వీరికి ఈశ్వరాచార్య గారు ఈశ్వరాచార్య గారిని సన్మానం అందుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
బాగానే వస్తుంది. పోయేది ఆ విధంగా పోతుంది.
చప్పట్లిద్దామా? ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒకే ఒక నిమిషం వారు మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
నేను మాట్లాడే తర్వాత మాట్లాడతా. ముందు భజన సంఘం సభ్యులకు నియమ నిబంధనలు అనేటివి మరొకసారి తెలియజేస్తున్నాను. అందరూ
రఘు గారిని సన్మానిస్తున్నారు. త్వరగా, ఎందుకంటే ఎక్కువైంది. ఇక తొందరలో మా జడ్జెస్ నియమ నిబంధనల గురించి తర్వాత చెప్తారు. తదుపరి ఈనాటి న్యాయ నిర్ణేతగా విచ్చేసిన కొట్టండి అంజలిదేవి గారిని మొదటగా ఈ చిరు సత్కారాన్ని అందుకోవాల్సిందిగా ఈనాటి న్యాయ నిర్ణేత వారిని ఆహ్వానిస్తున్నాం. ఇందాక చెప్పినట్లుగా ఆమె వివిధ కళారూపాల్లో మంచి ప్రజ్ఞ గల వీరిని రవిశాస్త్రి గారి ధర్మపత్ని జానకి లక్ష్మి గారు సన్మానిస్తున్నారు సార్. ఒక యువతికి మరో యువతి, ఒక గొప్ప వ్యక్తికి మరో గొప్ప వ్యక్తి అందిస్తున్న సన్మానం చప్పట్లు మనోహరి గారు.
జేబీఎన్ యూనివర్సిటీ మ్యూజిక్ డైరెక్టర్గా సేవలు అందిస్తున్న సుధాకర్ గారిని ఈ రోజు న్యాయ నిర్ణేతగా విచ్చేసినందుకు వారిని చిరు సత్కారాన్ని అందుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం మీ కరతాళ ధ్వనుల మధ్య. తదుపరి త్రిపుల్ ఐటీలో తాను సంగీత జ్ఞానాన్ని ఎందరో విద్యార్థులకు ప్రసాదిస్తున్న జ్యోతీశ్వర్ గారిని సన్మానాన్ని అందుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వీరిని రవిశాస్త్రి గారు దుశ్శాలువతో సన్మానిస్తున్నారు. ఈ కార్యక్రమంలో బాలగంగాధర్ గారు కూడా, తిలక్ గారు కూడా పాల్గొంటున్నారు. మనవి చేస్తూ కార్యక్రమం తొందరలో స్టార్ట్ అవుతుందని మనవి చేస్తూ మరి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా.
కరెక్ట్ కరెక్ట్. ఈ కార్యక్రమాన్ని ఈ యొక్క నియమ నిబంధనలు కూడా పాంప్లెట్లో ఉన్నాయి, చదివిండొచ్చు. ఆ తర్వాత మా మిత్రుడు ఈశ్వరయ్య గారు దీనికి సమయం కానీ, డిప్పు నెంబర్లు కానీ, ఆ తర్వాత విధి విధానాలు కూడా ఆయన వివరిస్తాడు. ఆయన ప్రకారము ఈ కార్యక్రమాన్ని నేను నేను ఒక పెద్దవాడిగా నిర్ణయించుకున్నాను. ధన్యవాదాలు. ఈశ్వరేష్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై శ్రీరామ్. అందరూ ఒకసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భజన సంఘాలకి వచ్చిన భక్తాదులకు అందరికీ ఆ నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఇక భజన సంఘాలకి కావాల్సింది ఇప్పుడు ప్రస్తుతం ఫస్ట్గా కావాల్సింది ఏంటంటే టైమింగ్. టైమింగ్ ఎంత కావాలా, ఎంత ఎంత ఇస్తారు ఎంత ఇస్తారని డౌట్ డౌట్గా ఉన్నారు. ఇరవై నిమిషాలు టైం ఇస్తున్నామండి ఒక భజన సంఘానికి. సార్ జడ్జెస్ గారు జడ్జెస్ గారు ట్వంటీ మినిట్స్ ఒక సంఘానికి. ట్వంటీ మినిట్స్లో నాలుగు పాటలు పాడవలసిందిగా భజన సంఘ సభ్యులకి విన్నవిస్తున్నాము. స్టేజిని దిగడానికి ఎక్కడానికి ఐదు నిమిషాలు ఉంటుంది. అంటే రెండున్నర నిమిషాల్లో దిగే వాళ్ళు దిగిపోవాలా, రెండున్నర నిమిషాల్లో ఎక్కే వాళ్ళు ఎక్కిపోవాలా.
సార్ గారు సంగీతానికి బాధ్యత వహిస్తున్నారు. ఏ తప్పులున్నా ఆయన అడిగి తెలుసుకోవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. మేడం గారు మీ పేరు చెప్పండి. అంజలిదేవి గారు సాహిత్యానికి అంజలిదేవి గారు. తదుపరి సార్ ఇరవై పేపర్లు ఇచ్చేయాలి సార్. ఉన్నాయిలే సార్, ఇస్తాం సార్, ఉన్నాయిలే సార్, అన్నీ ఉన్నాయిలే సార్. సార్ సార్ మీ పేరు చెప్పండి సార్. జ్యోతీశ్వర్ గారు తాళానికి తాళం బాధ్యత సార్ గారు తీసుకుంటారు. అదే జాగ్రత్తగా ఉండండి, ఆయన నిర్ణయాలు తీస్తాడు. మురళి ఒక్కొక్కరికి ట్వంటీ పేపర్స్ ఇచ్చేయి, ఇరవై ఇరవై ఇచ్చేయి పేపర్లు.